మాజీ కౌన్సిలరు పాతపేటలోనే బాలాజీ అంటే అందరికీ సుపరిచితులు. ఆయన ఈరోజు ఒక అమరన్న గారి పైన అభిమానంతో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పైన ఆకాంక్షిస్తూ ఈ పలమనేరు మున్సిపాలిటీ డెవలప్ కావాలంటే ఒకే ఒక తెలుగుదేశం పార్టీ నుంచి, అది అమరన్న గారి నుంచి అని ఆయన మనస్ఫూర్తిగా ఒప్పి ఈరోజు పార్టీలోకి వస్తున్నాడు. ఆయనకి తెలుగుదేశం పార్టీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఆయనకి ఈరోజు మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఒట్టి బాలాజీ కాదబ్బా, ఏరు.
విద్యార్థి సంఘ నాయకుడు.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే!
ఈరోజు అమరన్న యొక్క నాయకత్వం తెలుగుదేశం చేరినందుకు చాలా సంతోషం. వైఎస్ఆర్ పార్టీలో 1.5 సంవత్సరం ఉన్నా, కాంగ్రెస్లో 35 సంవత్సరాలు ఉన్నాయి. కనీసం 12 మంది సీఎంలు కూడా చూసినా. కానీ పలమనేరుకి అమరన్న అట్లా వాళ్ళే మంచి నాయకత్వం, ఏమైనా డెవలప్ చేయాలన్నా దీంతోనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అమరన్నని గెలిపించి మంత్రిగా చూడాలన్నదే నా యొక్క ఆకాంక్ష. దానికి ఏం చేయాలో నా కృషితో టౌన్లో కానీ బయట కానీ తిరిగి అమరన్న గెలిపించి అమరన్నని పలమనేరు యొక్క నియోజకవర్గం నుంచి మంత్రివర్గంగా తిరిగి పలమనేరుకు వచ్చి పలమనేరుని ఉన్నత స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మొదటి దశలో తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమరన్నకి నా కృతజ్ఞతలు.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే!
అదేవిధంగా సుదీర్ఘకాలం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఏరుగుత్తి బాలాజీ తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఎప్పటి నుంచినో కూడా కాంగ్రెస్ పార్టీలో, ఆయన చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడం, ఆ తర్వాత కొన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఆయనకు మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అందరం కూడా కలిసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరూ కలిసి పనిచేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా.